ఆంధ్ర ఊటీ మారేడుమిల్లి ఏరియాని ఒకసారి చూద్దాం. ఇది పాత తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. టూరిస్టులు ఎక్కువ ఇష్టపడే ప్లేసు. ఒకసారి మారేడుమిల్లి ఏరియాని ఒకసారి చూద్దాం. హోటల్స్ లేదా రోడ్డు మీద ఉన్న రెస్టారెంట్లు ఏ రకంగా ఊరున్నదని ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇది ఇలా భద్రాచలం నుంచి మారేడుమిల్లి వంద కిలోమీటర్లు, అలాగే నర్సీపట్నం నుంచి రాజవొమ్మంగి అడ్డతీగల మీదుగా సుమారు ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. రాజమండ్రి నుంచి అయితే రంపచోడవరం అరవై కిలోమీటర్లు, అక్కడి నుంచి మారేడుమిల్లి రంపచోడవరం డిస్టెన్స్ ఇరవై ఐదు కిలోమీటర్లు అని చెప్పవచ్చు. మన ఆంధ్ర ఊటీలో ఇక్కడ తక్కువ ధరలకు టిఫిను మరియు అలాగే రెసిడెన్సీ లేదా హోటల్ రూమ్స్ చాలా చవకగా ఉన్నాయి. సుమారు ఇక్కడ డెబ్బై రెండు రిసార్ట్స్ లేదా హోటల్స్ ఉన్నాయి. అయితే చాలామంది ఈ ఏరియాని ఈ మధ్యకాలంలో ఎక్కువ షూటింగ్స్ కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే పుష్ప టూ కూడా ఈ ఏరియాలో షూటింగ్ చేయడం జరిగిందని అందరూ చెప్పి ఉన్నారు. ఎక్కడో మనం దూర ప్రాంతాలకు వెళ్ళి సదా తీర్చే కన్నా మరి విద్యార్థులు లేదా న్యూ కపుల్స్ లేదా వృద్ధాప్యంలో లేదా సెలవులు వచ్చినప్పుడు ఈ మారేడుమిల్లి ప్రాంతాన్ని ఒకసారి విజిట్ చేయడం చాలా మంచిది. ఇలాగా మనకు అనేక రకాల బస్ సౌకర్యాలు ఉన్నాయి. ఇలా నర్సీపట్నం నుంచి రావచ్చు, ఇలా భద్రాచలం, అలాగే రాజమండ్రి మీదుగా ఈ ఏరియాని మనం చూడొచ్చు. మనం ఇప్పుడు మారేడుమిల్లి ఏరియాని ఒకసారి మీకు షూట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కొన్ని బాంబు చికెన్స్ ప్లేసులు కూడా ఉన్నాయి. తర్వాత వీడియోలో మీకు అవి బ్రీఫ్గా చూపిస్తాను. ఇక్కడ విలేజ్ మారేడుమిల్లి ఎలా ఉన్నదని ఒకసారి మీరు అందరూ ఇప్పుడు ఒకసారి చూడండి. నంబర్ ఆఫ్ టైప్స్ ప్లేసెస్ లేదా ఆ ఏరియాలో ఇక్కడ గిరిజనులు ఎక్కువ నివసిస్తారు అనే నానుడు ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఈ మధ్యకాలంలో రోడ్లు వెడల్పు చేసి శుభ్రంగా వేయడం కూడా జరిగింది. రహదారి చూడండి ఎంత చక్కగా నీట్గా ఉన్నది. బైక్ మీద రావచ్చు, కార్లు రావచ్చు, ఆటో రావచ్చు. టూరిస్టులు ఎక్కువగా మరి వచ్చి మారేడుమిల్లిని విజిట్ చేసినట్లయితే ఇక్కడ అడ్డాకులు, అడ్డపెక్కలు, తేనె, అలాగే ఈ అరటిపళ్ళు, ఏజెన్సీలో పండే అరటిపళ్ళు అన్నీ కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతుంది. ఇంచేత అరటిపళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే అడ్డాకులు, అడ్డపెక్కలు, అలాగే శనగకాయలు మొదలగు తదితర వనరులన్నీ ఇక్కడ పుష్కలంగా దొరుకుతాయి. ఈ మారేడుమిల్లి ప్రాంతం వచ్చినప్పుడు అందరూ కూడా ఈ కొనుక్కొని వెళ్ళడం లేదా ఆ ప్రాంత ప్రజలకు మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. వర్షం పడే సూచనలు ఉన్నాయి. ఆకాశం మేఘావృతంగా ఉంది. క్యూమోనింబస్ మేఘాలు వచ్చేటట్లున్నాయి. గంట గంటకి కూడా ఇక్కడ వర్షం పడుతూ ఉంటుంది. ఎందుచేతంటే వర్షం పడడానికి కారణం చెట్లు ఎక్కువగా పెంచుకోవడం, పుష్కలంగా వర్షము, ఎండ వాన సమతుల్యంలో ఉండడం. ఇది మారేడుమిల్లి బజారు ఏరియా. ఇది పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నట్టుగా ఉన్నది. ఇది చాలా రద్దీ ప్రదేశం ఏరియాలో ఉంది. ఇది మారేడుమిల్లి సుమారు రెండు కిలోమీటర్లు విస్తీర్ణంలో దూరం ఉన్నది ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు. అనేక రెసిడెన్సీలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నవి. టూరిస్ట్ ప్లేస్కి తూర్పుగోదావరి లేదా రాజమండ్రికి దగ్గర ప్లేస్ అని చెప్పవచ్చు. రాజమండ్రి నుంచి ఇలాగా మారేడుమిల్లి, రంపచోడవరం, భద్రాచలం వెళ్ళు రాజమండ్రి నుంచి రంపచోడవరం, మారేడుమిల్లిగా భద్రాచలం వెళ్ళవచ్చు. ఇక్కడ అమ్మ రెసిడెన్సీ అనేది బాగుంటుందని అందరూ చెప్తున్నారు. ఒకసారి అమ్మ రెసిడెన్సీ గురించి ఒకసారి చూద్దాం. అసలు రూమ్స్ అయ్యి ఎలాగుంటాయి, ఇక్కడ రెంట్లు ఎలాగుంటాయి, శానిటేషన్ ఎలాగుంటుంది, వాళ్ళ జవాబుదారీతనం ఉంటుందా, కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, లేదంటే వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది, కస్టమర్కి సౌకర్యంగా ఉంటాయి లేదా అమ్మ రెసిడెన్సీలో అనేది ఒకసారి మనం చూద్దాం.